గ్రామంలో గాంధీ రోడ్డులో వెలుస్తున్న శ్రీ కళ్యాణ వీరభద్ర స్వామి దేవాలయము. ఈ ఆలయము కొద్ది రోజుల్లో ఈ ఆగస్టు 1వ తేదీ మహాకుంభాభిషేకం జరగబోతుంది. ఆ సందర్భంగా విశేష కార్యక్రమములు, అన్నదాన కార్యక్రమములు మరియు విశేష కలశ పూజలు, రాజగోపురము, గాలిగోపురము నూతనంగా నిర్మించి కలశాల ప్రతిష్ట అన్నీ జరగబోతుంది. ఈ ఆలయంలో ఈ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి, ఈయన వరసిద్ధి విఘ్నేశ్వర స్వామిగా కొలువై ఉన్నాడు. స్వామివారు మూల విరాట్టు. ఇక్కడ గర్భాలయంలో కళ్యాణ వీరభద్ర స్వామి ఆలయము. ఇక్కడ ఈయన మూల విరాట్టుగా కళ్యాణ వీరభద్ర స్వామి మరియు కళ్యాణ వీరభద్ర స్వామి. ఇక్కడ ఎక్కువగా పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఎక్కువగా వచ్చి స్వామివారికి పూజలు చేసి ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తారు. వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం అవుతుంది. కాబట్టి ఇక్కడ కళ్యాణ వీరభద్ర స్వామి అని స్వామివారిని కొలుస్తారు. మరియు పక్కనే లోపలికి వస్తారు.
కళ్యాణ వీరభద్ర స్వామి పక్కనే స్వామివారు శివుడు కొలువై ఉన్నారు. స్వామి నర్మదా నది తీరంలో తీసుకొని వచ్చి ప్రతిష్ఠ చేశారు. కృష్ణవేణి మాతాజీ అనే ఒక మాతాజీ గారు నర్మదా నదిలో నుంచి స్వామివారిని తీసుకొచ్చారు. ఆ నదిని బాణాలింగం అని అంటారు స్వామివారిని. అదే విష్ణువు అయితే సాలగ్రామం అంటారు, కానీ శివుడు కాబట్టి బాణాలింగము అని అంటారు ఆ స్వామివారిని. ఇద్దరు ఒక దగ్గర ఉండి కొలువై అందరికీ దర్శనమిస్తున్నారు. కళ్యాణ వీరభద్ర స్వామి అమ్మ ధర్మపత్ని, కళ్యాణ వీరభద్ర స్వామి భద్రకాళి ఇద్దరు భార్యాభర్తలు. కాబట్టి ఆయన గుడిలో పక్కనే భద్రకాళిని ఎప్పుడు ప్రత్యేకంగా కొలువు చేస్తుంటారు. ఇది కళ్యాణ వీరభద్ర స్వామి కాబట్టి భద్రకాళి కూడా విశేషమైన నంది ఈ మృత్యుంజయ స్వామి ఈయన ఆరోగ్యాని కోసం ముఖ్యంగా ఇక్కడ వెలసి ఉన్నాడు. ఈ సత్యవేడు గ్రామంలో ఎవరికి ఆరోగ్యం బాగలేదన్నా ఇక్కడ వచ్చి స్వామివారికి అతను సొంతంగా అతని చేతులతోనే పాలాభిషేకం చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. మృత్యుంజయ స్వామి అని స్వామికి విశేషమైన శక్తులు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి సోమవారం గ్రామస్తులందరూ ఇచ్చేసి స్వామివారికి పాలాభిషేకం చేస్తూ ఉంటారు. సత్యవేడే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా విశేషంగా పాల్గొని పాలాభిషేకంలో పాల్గొంటుంటారు. మరియు
సోమవారం అయితే మనుషులు వస్తుంటారు. సోమవారం.
దక్షిణామూర్తి విశేషం ఏమంటే అన్ని దక్షిణామూర్తులు జపమాల ధరించి ఉంటారు. కానీ ఇక్కడ ఈ ధ్యాన దక్షిణామూర్తి మనకు ఎక్కడ ఇలా కనబడడు. ఆయన మన కోసం ఆయన గుండెల మీద చేయబెట్టుకొని ప్రార్థనలు చేస్తూ ఉంటాడు దక్షిణామూర్తి. కాబట్టి ఈ దక్షిణామూర్తి ఎక్కడ నీకు ఎక్కడ దర్శనం ఇవ్వరు. ఇది ప్రత్యేకంగా మన ఆలయంలోనే ఉన్నది. ఇక్కడ చదువు కోసం ప్రతి ఒక్కరు వచ్చి విశేషంగా దక్షిణామూర్తిని
చెయ్యి ఇలా పట్టుకోవాలి, చెయ్యి ఇలా పట్టుకోవాలి.
గుండెల మీద చేయి పెట్టుకొని ఆయన మన కోసం చేస్తూ ఉంటాడు. ఆయన మన ధ్యానం కాబట్టి ధ్యాన దక్షిణామూర్తి. స్వామి లక్ష్మీ హయగ్రీవ స్వామి. లక్ష్మీ హయగ్రీవ స్వామి అంటే అందరికీ మనకు గురువు అంటే సరస్వతీదేవి తెలుసు. సరస్వతీదేవికి ఒక గురువు ఉన్నాడు, ఆయన హయగ్రీవ స్వామి. కాబట్టి ఈ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి విశేషంగా పూజలు అందుకుంటూ ఉంటారు. అమ్మవారు దుర్గాదేవి, విజయవాడ కనక దుర్గాదేవి అమ్మవారికి మంగళవారము నిమ్మకాయల దీపాలు పెట్టి వివాహం కాని వాళ్ళు మొక్కుతూ ఉంటారు. రావుకాలంలో విశేషంగా అమ్మవారికి పసుపుతో అభిషేకాలు చేస్తూ ఉంటారు దుర్గాదేవి అమ్మవారు.
నవరాత్రులు బ్రహ్మాండంగా జరుగుతుంది. నవరాత్రి కార్యక్రమము 9 రోజులు విశేషంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలో బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈమె ప్రత్యేకత ఏమిటంటే ఈమెకి పాత చీర కట్టరు. ప్రతి శుక్రవారం అభిషేకం చేసి ఒక కొత్త చీర కడతారు. ఇంతవరకు ఆమెకి పాత చీర అనేది కట్టిన చీర కట్టరు. ఒకే ప్రతి శుక్రవారం ఒక కొత్త చీర కడతారు. ఈ ప్రత్యేకత. నవరాత్రులు విశేషం. 15 రోజులు విశేషం. సంతాన నందీశ్వర స్వామి స్వామివారు సంతాన నందీశ్వర స్వామి. ఈ నందీశ్వర స్వామి ప్రత్యేకత ఏమంటే ఈ నందీశ్వర స్వామి నలుదిక్కులు తిరిగే నందీశ్వరుడుగా ఇక్కడ కొలువై ఉన్నాడు. ఇక్కడ స్వామివారిని ఇక్కడ కొలిసి ఈ పూజ చేస్తారు. ముఖ్యంగా గర్భవతులు సుఖప్రసవం కోసం ఇక్కడ పూజలు చేస్తారు. ఇక్కడ సుఖప్రసవం కోసం ఎక్కడైతే సుఖప్రసవం కోసం వెళ్తారో వాళ్ళు నందిని ఆ పక్క హాస్పిటల్లో తిప్పి ఇక్కడ పూజ చేస్తారు. ఖచ్చితంగా సుఖప్రసవం అవుతుందని ఇక్కడ ఒక భక్తుల నమ్మకం. కాబట్టి ఈమెకు సంతాన నందీశ్వరుడు అని పేరు. బ్రహ్మాండంగా ప్రదోష కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇప్పటికీ 500 ప్రదోషములు మొన్న ఈ మధ్యనే పూర్తయింది. ప్రతి త్రయోదశి రోజు ఇక్కడ విశేషంగా ప్రదోష కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంది. శివ ఇక్కడ నవగ్రహములు కూడా ఇక్కడ విశేషమైన ప్రతి శనివారం నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారికి విశేషమైన పూజలు చేస్తూ ఉంటాము. ఇక్కడ నవగ్రహాలు కూడా చాలా విశేషంగా పూజలు అందుకుంటూ ఉంటారు.
2 నిమిషాలు కూర్చోడానికి కానీ నిలబడుకోండి. ఆలయ చరిత్ర. ఆలయ చరిత్ర. ఈ సందులో నుంచి సందులో నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు ఈ వంశం ఇదంతా మేము
పంచముఖ ఆంజనేయ స్వామి 5 శిరస్సులతో వెనక భాగం ఒక భాగంలో స్వామి ఉంటారు.
పంచముఖాంజనేయ స్వామి.
ఈ పైన కింద ఇటుపక్క అటుపక్క మొత్తం 5 శిరస్సులతో పంచముఖ ఆంజనేయ స్వామి, పంచభూతాలతో సమానమని తెలుసు. కాబట్టి ఇక్కడ కూడా ఆంజనేయ స్వామికి ఇక్కడ శివాలయంలో శివ సంభూతుడిగా కొలుస్తారు. విశేషమైన అభిషేకాలు అంతా జరుగుతుంది.
మంగళవారం మంగళవారం.
స్వామివారు అమర్నాథ్ మంచులింగం అమర్నాథ్కి వెళ్ళి అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇది బిల్వ వృక్షం, బిల్వ వృక్షం, మారేడు వృక్షం అంటారు. ఈ వృక్షం కింద స్వామిని అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ విశేషంగా గంగాజలంతో అభిషేకం చేస్తూ ఉంటారు. విశేషమైన స్వామివారు ఇక్కడ.
మహాలక్ష్మి సమేత మహాలక్ష్మి
ఇది
స్వామివారు
మహాలక్ష్మి సమేత.
మహాలక్ష్మి సమేత మహావిష్ణు స్వామివారు. స్వామివారు ఇక్కడ శయనంలో ఉంటారు. ఎప్పుడు విశేషం ఏమంటే శివాలయంలో మహావిష్ణువు ఉండడం, హరిహర క్షేత్రంగా కొలుస్తారు. ఇక్కడ ఆయన ఉండడం కూడా చాలా విశేషమైన. శనివారం అయితే విశేషమైన అభిషేకాలు అన్నీ జరుగుతుంది. ఏకాదశి రోజు కూడా విశేషమైన కార్యక్రమాలు చేస్తారు. అమ్మవారు వారాహిదేవి అమ్మవారు. ఇప్పుడు వారాహిదేవి అమ్మవారికి పంచమి రోజు, ప్రతి పంచమి అమావాస్యకి తర్వాత వచ్చే పంచమి, పౌర్ణమికి తర్వాత వచ్చే పంచమి రోజు వారాహిదేవికి విశేష అభిషేకాలు చేసి కొలుస్తున్నారు. అమ్మవారు అన్ని దగ్గర కూర్చొని దర్శనమిస్తారు. ఇక్కడ మన ఆలయంలో అమ్మవారు నిలబడుకొని ఉంటుంది. ఇది ఒక విశేషమైన కార్యక్రమం అమ్మవారి ఇది. కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా పంచమి రోజు విశేషంగా జరుగుతుంది అమ్మవారికి.
అగ్ని ఫ్రేమ్ సెట్
ఇక్కడ శనీశ్వర భగవాన్, ఆయన పుత్రుడు మాందీశ్వర భగవాన్. ఎక్కడ శనేశ్వరుడు కొడుకు ఒక చోట ఉండేది ఎక్కడ ఉండదు. ఈ ఆలయంలో శని దోషాలు కానీ మాందీశ్వర దోషం కానీ ఉంటే ఇద్దరు ఒకే దగ్గర ఉండి ఇక్కడ అభిషేకాలు జరుగుతుంది. ఈ ప్రత్యేకత మన ఆలయంలోనే ఉంది. ఇద్దరు ఉండడం ఎక్కడా జరగదు, తని తనిగాదా ఉంటుంది. ఇక్కడ మాత్రం తండ్రి కొడుకు పక్క పక్కనే ఉండి అందరికీ విశేషమైన దర్శనాలు ఇస్తుంటున్నారు. ఎవరికి ఏ దోషాలున్నా ఇక్కడ వచ్చి తైలాభిషేకాలు చేసి స్వామివారిని కొలుస్తూ ఉంటారు. నాగదేవత అమ్మవారు ఇక్కడ రాహుకేతువులుగా పూజ చేస్తారు. కానీ ఇది నాగదేవత అమ్మవారు స్వామి మహావిష్ణువుకి ఆదిశేషువు, మా శివుడికి నాగాలమ్మ. కాబట్టి వీళ్ళిద్దరూ ఉండి ఇక్కడ విశేషమైన శుక్రవారం రోజు విశేషంగా కొలుస్తూ ఉంటారు. మహావిష్ణువుకి సంబంధించి ఆదిశేషువు, నాగాలమ్మ వీళ్ళిద్దరూ ఇక్కడ విశేషంగా శుక్రవారం అయితే అభిషేకాలు చేస్తారు.
స్వామివారు చండికేశ్వరుడు. శివాలయంలో చండికేశ్వరుడు ఉంటేనే ప్రసాదం కూడా తీసుకొని వెళ్ళాలి, అది అందరికీ తెలుసు. చండికేశ్వరుడు లేకపోతే శివాలయంలో చిన్న ప్రసాదం కూడా మనం ఇంటికి తీసుకోపోయే అర్హత లేదు. కాబట్టి చండికేశ్వరుడు కాడికి వచ్చి దర్శనం చేసుకొని మనము శివాలయంలో ప్రసాదమైనా తీసుకొని వెళ్ళాలి. కాబట్టి చండికేశ్వరుడు విశేషమైన అభిషేకాలు అన్నీ జరుగుతూ ఉంటుంది. ఈయన ప్రత్యేకంగా శివుని అంశతో సమానం కాబట్టి చండికేశ్వరుడిగా కొలుస్తారు. ప్రతి దగ్గర బ్రహ్మదేవుడు శివాలయం వెనకాల బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. కానీ ఇక్కడ విశేషం ఏమంటే బ్రహ్మదేవుని ఒడిలో సరస్వతీదేవి కూడా ఆసీనులై ఉంటుంది. బ్రహ్మ సరస్వతి ఇద్దరు ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ మనకు టైం బాగలేకపోయినా ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటే అక్కడి నుంచి కొత్తగా రాత రాస్తున్నారని ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. సరస్వతి బ్రహ్మ కొలువై ఉండడం కూడా ఎక్కడా లేదు. ఇది ఒక విశేషమైన స్వామివారు ఇక్కడ దర్శనమిచ్చారు. భైరవుడు స్వామివారు ఇక్కడ స్వామివారికి గుమ్మడికాయలతో దీపాలు పెడతారు. విశేషంగా అష్టమి రోజు స్వామివారికి అభిషేకాలు చేసి కొలుస్తుంటారు. కాలభైరవ స్వామి చాలా విశేషమైన శివుని అంశతో సంబంధించిన కాలభైరవుడు, ఇది అందరికీ తెలుసు. ఆలయంకు ధర్మకర్తగా పూజారిగా మేము వ్యవహరిస్తున్నాము. ఈ ఆలయము బుక్కరాయల కాలం నుంచి దాదాపు 600 సంవత్సరములుగా స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. స్వయంగా స్వామివారు ఇక్కడ వెలిసారని ఇక్కడ స్థల పురాణము అన్నీ ఉన్నది. ముఖ్యంగా కళ్యాణ వీరభద్ర స్వామి మరియు నందీశ్వర స్వామి వీళ్ళు ఇద్దరు స్వాములే ఇక్కడ వెలిసి ఉన్నారు. మళ్ళా నిదానంగా మా పూర్వీకులు కొంచెం కొంచెంగా డెవలప్ చేసుకుంటూ అన్ని దేవతలను ప్రతిష్ఠించుకుంటూ వస్తూ చేస్తూ వచ్చారు. ఇప్పుడు బ్రహ్మాండంగా స్వామి ఆలయము అభివృద్ధి చెందింది. ఆ అభివృద్ధికి సంబంధించి ఆలయ రాజగోపురం 40 అడుగుల ఆలయ రాజగోపురాన్ని నిర్మించి కుంభాభిషేకం చేయదలిచాము. కాబట్టి ఆ జూలై 30, 31 బుధవారము, గురువారము మరియు శుక్రవారం ఆగస్టు 1వ తేదీ కుంభాభిషేకం జరుగుతుంది రాజగోపురంకు. కాబట్టి భక్తులందరూ ఈ కుంభాభిషేకంలో పాల్గొని బ్రహ్మాండంగా స్వామివారి కృపా కటాక్షములు పొందాలని కోరుతున్నాము. మరియు ఇక్కడ ఈ కార్యక్రమాలకి, ఈ అభివృద్ధికి ప్రతి ఒక్కరికి మన ఆలయం మన గ్రామంలో ప్రతి ఒక్కరూ ఇక్కడ దాతలుగా వ్యవహరించున్నారు. ప్రతి ఒక్కరూ కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించున్నారు. కాబట్టి వారికి అందరూ కూడా మా ఈ కార్యక్రమం ద్వారా మేము అభినందనలు తెలుపుకుంటున్నాము. ఈ ఆలయ అభివృద్ధికి అందరూ సత్యవేడు గ్రామంలో చుట్టుపక్కల వాళ్ళు చాలా కృషి చేశారు. కాబట్టి మేము మా పూర్వీకులు కూడా మేము అందరూ ఏదో వచ్చిన పూజల్లో వచ్చిన ఆదాయాన్ని అలా అలా కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటూ దాతలు ఇచ్చిన సహాయ సహకారాలతో అభివృద్ధి చేసి ఈరోజు బ్రహ్మాండంగా ఆలయాన్ని నిర్మించి ఈరోజు రాజగోపురం కూడా నిర్మించి ఈ కుంభాభిషేకం చేస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఆ స్వామివారి కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాము.